6 సార్లు ఎంపీగా పనిచేసి ఒకసారి కేంద్ర మంత్రిగా పనిచేసిన chinta mohan గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుందో ఆయన అడిగి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ప్రభావం చూపబోతోంది?
మంచి ప్రభావమయ్యా. ప్రతి పిసిసి అధ్యక్షులు బాగానే చేస్తున్నారు.
షర్మిల గారి పరిస్థితి ఏంటి సార్ ప్రజెంట్?
అవి మీ అందరికీ తెలుసు, మీకు తెలిసిందే నాకు తెలుసు. అయ్యబ్బా మంచిగా ఉంది.
కేంద్రము రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో అధికారం లేదు. ఈ 10 సంవత్సరాల కాలం ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2004-14 మధ్యలో 10 సంవత్సరాల్లో tirupati పార్లమెంటు లోక్సభ స్థానంలో దాదాపు 1,00,000 కోట్ల రూపాయల గ్రాంట్లు సైగ్గా తీసుకొని వచ్చాను డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి సహాయంతో. 7 జాతీయ రహదారులను తీసుకొని వచ్చాం. వీళ్ళు వచ్చారు, ఒక్కరు జాతీయ రహదారి తీసుకురాలేదు. tirupati నుంచి మద్రాసు, tirupati నుంచి కొచ్చిన్, tirupati నుంచి బెంగళూరు, tirupati నుంచి అనంతపూరు, tirupati నుంచి హైదరాబాదు, tirupati నుంచి మహారాష్ట్ర వయా వెంకటగిరి, tirupati నుంచి నాయుడుపేట, 3500 కిలోమీటర్లు, ఒక్కొక్క కిలోమీటర్ 20 కోట్ల రూపాయల లెక్కన 70,000 కోట్ల రూపాయల నిధులను మేము తీసుకొచ్చాం. దాదాపుగా 95% పూర్తి చేసాం. రెండోది అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తీసుకొని వచ్చాం. అంతర్జాతీయ విమానాశ్రయాన్ని పూర్తి చేసాం, కానీ ఒక్క విమానం కూడా ఇవ్వలేకపోయారు బీజేపీ వాళ్ళు. మరి మన్నవరం బెల్ ఫ్యాక్టరీని తీసుకొని వచ్చాం. ప్రతి ఇంటికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఒక్క ఉద్యోగం కూడా ఈ రోజుకి రానియకుండా భారతీయ జనతా పార్టీ ఆపింది. దుగరాజపట్టణ ఓడ రేవుని తీసుకొని వచ్చాం. మనం మన్మోహన్ సింగ్ దగ్గర నేను కలిస్తే ఆయన అడిగాడు, ఏమైంది ఓడ రేవు అంటే, ఆపేశారు, ప్రాంతీయ పార్టీలు సొంత ఆలోచనల వల్ల ఆపేశారు అని తెలియజేశాం. మరి అంతేకాదు, హాస్పిటల్స్ తీసుకొచ్చాం, కాన్పుల ఆసుపత్రిని తీసుకొచ్చాం, చిన్నపిల్లల ఆసుపత్రిని తీసుకొచ్చాం. మరి స్విమ్స్ హాస్పిటల్ని అపోలో వాళ్ళకి అమ్మకుండా ఆపి ఈరోజు దాన్ని ఒక యూనివర్సిటీగా మంచి పరిశోధనా కేంద్రంగా తయారు చేసాం. మరి ఎన్నో యూనివర్సిటీలు తీసుకొచ్చాం. Venkateswara university, Vedic university, Sanskrit university, agricultural university, veterinary university, IIT, ఐసర్లు అన్నీ మేము తీసుకొచ్చినాయి. భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసింది 0 00 తప్ప ఏమీ లేదు. ప్రాంతీయ పార్టీలు కూడా 2 పార్టీలు వచ్చాయి. ఆ 2 పార్టీలు కూడా పనిచేసింది tirupati కి 0, చేసింది ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ chinta mohan అని చెప్పుక తప్పదు.
కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు సాధించబోతోంది? ఇప్పటిదాకా ఎలాంటి హామీలు ఇస్తున్నారు సార్?
అయ్యా, మేము హామీలు ప్రతి నిరుపేద మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇవ్వబోతున్నాం ఉచితంగా.
మరి అంతేకాదు, ప్రతి నిరుపేద మహిళకు మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించబోతున్నాం. 2004లో కూడా ఇచ్చాం, 4 లక్షల లెక్కన పునాది రాయి వేయించాం, కానీ ప్రాంతీయ పార్టీలు ఆపేశాయి. మరి అంతేకాదు, రైతులకు రుణమాఫీ చేయబోతున్నాం. స్కాలర్షిప్లు మైనారిటీలకి, ఎస్సీలు, ఓబీసీలకి వీళ్ళందరికీ రెండంతలు పెంచబోతున్నాం. మరి రైతులకు గిట్టుబాటు ధర అనే దాన్ని చట్టం చేయబోతున్నాం. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి రావడం ఖాయం. మాకు బీజేపీ కంటే మాకు ఎక్కువ సీట్లు రాబోతున్నాయి. కారణం ఏమీ లేదు, ఉత్తర భారతదేశంలో చాలా పెను గాలి కొడతా ఉంది, సైలెంట్గా గాలి కొడతా ఉంది. కారణం కేజ్రీవాల్ అరెస్టు తర్వాత. కేజ్రీవాల్ని ఆయన తెలివి తక్కువ ప్రధానమంత్రి, ఆయన చేసే అరెస్టు జూన్ 5వ తేదీ చేసుకొని ఉంటే పోయి ఉండేది, ముందు చేసి నెత్తిన కుంపటి పెట్టుకున్నాడు. ఈరోజు ఆయన పతనం ప్రారంభమైంది. మోడీ ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా కాడు కాలేడు, ప్రతిపక్ష నాయకుడుగా కూర్చోవలసిందే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం.
tirupati రాజధాని అన్నారు, మీరు పార్టీ అధిష్టానం దృష్టికి అయినా తీసుకెళ్లారా? దాని మీద వాళ్ళు ఏమైనా మాట్లాడారు సార్?
అయ్యా, నేను ఎప్పుడు 1,00,000 కోట్లు తెచ్చాను గ్రాంట్లు, ఎప్పుడు చెప్పలేదు. నాకు మన్మోహన్ సింగ్ ఒక మాట చెప్పాడు, నువ్వు రిబ్బన్ కట్ చేయబాకు, టెంకాయ కొట్టకుండా ఎన్ని కావాలని తీసుకోబాబని. నేనేం చేసినా సైలెంట్గా చేసే మనస్తత్వం, సైలెంట్గా ఏదైనా చేసి చూపిస్తా. ప్రస్తుతానికి నేను మాట్లాడను.
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఇతర టీడీపీ జనసేన ప్రభుత్వాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోయింది, ఇప్పట్లో రాదు అంటున్నారు. దాని మీద మీ కామెంట్ ఏంటి సార్?
చాలామందికి తెలీదు, కాంగ్రెస్ పార్టీ అది చాలా అద్భుతంగా ఎదిగిపోయింది. నేను తిరుగుతూ ఉన్నా, దాదాపుగా అన్ని మండలాలు, దాదాపుగా ఎక్కువ గ్రామాలు తిరిగాను. కాంగ్రెస్ గాలి కొడతా ఉంది, చక్కటి చల్లటి గాలి కొడతా ఉంది. నేనంతా కాళహస్తిలో తిరిగాను, రాత్రి రేణిగుంటలో తిరిగాను, ఏర్పేడులో తిరిగాను, ఎక్కడ తిరిగినా కాంగ్రెస్ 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 కావాలి, కాంగ్రెస్ రావాలి అంటున్నారు. మమ్మల్ని తిడుతున్నారు మేము తిరగటం లేదని. అందుకే మేము ఎట్టయితేనే తిరుగుతున్నాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం.
ఇండియా కూటమిలో భాగంగా కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి తిరగడం లేదని చెప్పి బయట అంటున్నారు, దాని మీద ఏమంటారు సార్?
అయితే అనుకునే వాళ్ళని ఇప్పుడు మేమందరం పాలు నీళ్ళ కలిసి ఉన్నాం. రెండు సిద్ధాంతాలు, కమ్యూనిజం, మాది ఒక సోషలిజం. మేము దగ్గరగా సిపిఐ సిపిఎం పార్టీలు నాకు చాలా దగ్గర, సీతారాం ఏచూరి చాలా దగ్గర, రాజా గారు నాకు చాలా దగ్గర, దినము మాట్లాడుకుంటుంటాం. కాబట్టి మాకు సన్నిహిత సంబంధాలు బాగా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు కలిసి ఇంకొక 100 సంవత్సరాలు ప్రయాణం చేస్తాయి.